ఏపీ వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్గా కపట్రాలకు చెందిన బొజ్జమ్మను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. మనతో ఆ కప్పట్రాల బొజ్జమ్మ ఉన్నారు. అక్క, మీరు మొదటిసారిగా చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు ఇన్ని రోజులకైనా మా కుటుంబం మళ్ళీ తెరపైనకి రావడం మాకు నిజంగా హర్షించదగ్గ విషయము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కోసం మా నాన్నగారు కప్పట్రాల వెంకటప్ప నాయుడు ఎంతో సేవలు చేశాడు. సేవలు చేస్తూనే ఆయన ఏ పదవి అనుభవించగానే హత్యకు గురి కావడం జరిగినది. మరి ఈరోజు మళ్ళీ ఆ వెంకటప్ప నాయుడు కుటుంబాన్ని గుర్తించి ఒక కూతురుగా నాకు ఈ బాధ్యతలు అప్పగించినందుకు ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి పార్టీకి అందరు కూడా నా నమస్కారాలు.
అంటే ముఖ్యంగా కప్పట్రాలంటేనే టీడీపీకి కంచుకోట అని చెప్పుకుంటారు. అక్కడి నుంచి మిమ్మల్ని ఎన్నుకోవడం అంటే మీకు ఎలాంటి భరోసా ఇచ్చారు చంద్రబాబు గారు మీకు?
అక్కడి నుండి ఎన్నుకోవడం అంటే మేము ముందు నుండి కూడా మా నాన్నగారు చనిపోయినప్పటి నుండి కూడా నేను కూడా పార్టీ పనిచేస్తున్నాను. ఆస్పర్ జడ్పీటీసీగా గెలవడం జరిగింది. మరి మా భర్త కూడా దేవనకొండ ఎంపీపీగా 2014 ఇద్దరం కూడా జడ్పీటీసీ ఎంపీపీగా ఉన్నాము. అప్పటి నుండి కూడా పార్టీకి అయితే సేవ చేస్తున్నాం. ఏ పదవి రాకపోయినా ఏమి ఇవ్వకపోయినా పార్టీ నమ్ముకొని ఉన్నాము. అందువల్లనే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబాన్ని గుర్తించి మళ్ళీ నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
అంటే మీరు చైర్మన్గా ఎన్నికైన తర్వాత మీ పైన విమర్శలు చేయడం జరుగుతుంది, మీరు వాల్మీకి కాదని చెప్పి, ఏమంటారు మేడం దాని గురించి?
ప్రపంచానికి తెలుసు మా నాన్న వాల్మీకి ముద్దు బిడ్డ కప్పట్రాల వెంకటప్ప నాయుడు అని చెప్పి. కానీ కొంతమంది కుట్రలు చేస్తున్నారు, దానికి మేము ఇంకా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మేము ఏంటో అందరికీ తెలుసు. మాకు ఈ పదవి ఇచ్చినందువల్ల కొంతమంది కుట్రదారులు అంటే టీడీపీ వాళ్ళు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్నారు. వాళ్ళ కోసం మనం భయపడాల్సిన అవసరం లేదు. మా పైన నమ్మకంగా మాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినాడు. ఆ బాధ్యతకు మేము ఖచ్చితంగా ప్రజల్లో ఉండి మాకు ఏదైతే అప్పచెప్పినాడో దాన్ని న్యాయం చేస్తామని అనుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా వాల్మీకుల నుంచి ఒకటే డిమాండ్ ఉంది, వాళ్ళని ఎస్సీలో కలపాలని చెప్పి చాలా చాలా రోజుల నుంచి ఒక డిమాండ్ ఉంది. దాని గురించి మీరు?
అది కూడా మేము సార్ దృష్టి తీసిపోతాం. సార్ మాకు ఏమీ వద్దు, ఈ వాల్మీకుల్ని ఎస్టీ సాధనలో చేర్పిస్తే ముందు భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఒక ఉద్దేశంతో సార్కి అయితే మేము కలిసి మాట్లాడతాం.
అంటే ఇది పరిస్థితి. ముఖ్యంగా వాల్మీకులను ఎస్టీలో కలిపే బిల్లు పైన తాము చంద్రబాబుతో చర్చిస్తామని చెప్పి, వాల్మీకులను న్యాయం చేసే విధంగా తాము పనిచేస్తామని చెప్పి బొజ్జమ్మ చెప్తున్నారు. Kurnool నుంచి శివరాజ్ కుమార్, Prime9 news.